ఇకపై బంగారం కోసం డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, ఇంట్లో తయారు చేసుకోవడమే. ఈ మాట విన్నాక మీరు ఇంట్లో ఉన్న బంగారం తీసుకుపోయి అమ్మేసుకుంటారేమో. అవును, బ్రహ్మంగారు ఆనాడే చెప్పారు బంగారంకి విలువ పోద్ది అని కూడా చెప్తారు, డబ్బులు ఊరికే రావు అని కూడా అంటారు. నా చిన్నప్పుడు నాకు తెలిసిన ఒక తాత నరసరావుపేట R&B department లో రోడ్డు రోలర్ డ్రైవర్ గా పనిచేసేవాడు. ఆయన అడవుల్లో పనిచేస్తూ అక్కడ కొంతమంది కోయి ప్రజల దగ్గర ఆకులతో బంగారం ఎలా తయారు చేయాలి అని నేర్చుకున్నాడట. అప్పుడప్పుడు ఆ తాత టాలెంట్ అంతా కూడా నా దగ్గర చూపిస్తూ ఉండేవాడు. ఏదో బంగారం కలర్ లో ఒక మెటీరియల్ తీసుకొచ్చి చూపించేవాడు. అదంతా చూసి ఓస్ ఇదంతా బుల్సు షిట్టు అనుకునేవాడిని. ఇప్పుడు మన సైంటిస్టులు నిజంగానే ల్యాబ్ లో బంగారం తయారు చేస్తున్నారు. ఏదో కనిపెట్టాలని ప్రయోగం చేస్తుంటే సడన్ గా బంగారం కనిపెట్టేశారంట. అందుకే గెలుగుతూ ఉంటే ఏదో ఒక ఇన్వెన్షన్స్ తయారవుతాయని మరోసారి ప్రూవ్ అయింది. ఈ బంగారాన్ని ఎలా చేస్తారు అని తెలుసుకోవడానికి మీకు చాలా ఆసక్తి కలుగుతూ ఉండొచ్చు. సింపుల్ గా అర్థమయ్యేలాగా చెప్తాను. లాజిక్లు వెతికితే ఫుల్ వీడియో చేస్తాను. అప్పుడు ఈ సొల్లంతా వినకుండా వీడియో స్కిప్ చేస్తారు. అప్పుడు నేను ఫుల్ వీడియో చేసి కూడా వృధా అయిపోద్ది. అందుకే ఈ షార్ట్ వీడియో మీకోసం. ఒక పెద్ద పొడవైన గొట్టం ఉంటుంది. ఇది ఒక రాకెట్ లాంటి మిషన్. ఇందులో లెడ్ అనే పదార్థాన్ని పెడతారు. లెడ్ అంటే మన చిన్నప్పుడు చెవిలో సీసం పోస్తారు, కంట్లో సీసం పోస్తా అని చెప్పేసి తిట్టుకునేవాళ్ళు కదా, అదే సీసం, దాన్ని లెడ్ అంటారు. ఈ రాకెట్ లాంటి గొట్టంలో ఈ లెడ్ ని పెట్టి ఈ లెడ్ మీద ఒక్కసారిగా న్యూట్రాన్లు లేదా ప్రోటాన్లు లేదా ఆల్ఫా కణాలు, వీటితో పాటు కొన్ని రకాల రేడియేషన్లను కలిపి మిక్స్ చేసి ఒక్కసారిగా ఒక పెద్ద బాంబులాగా మార్చేసి ఈ గొట్టంలో బలవంతంగా ఒక్కసారిగా పంపుతారు. వీటి తాకిడికి తట్టుకోలేక ఆ లెడ్ వెంటనే రకరకాల ప్రాసెస్ లో ఈ లెడ్ కాస్త బంగారంగా మారిపోద్ది. ఒక ప్రాజెక్ట్ లో కొంతమంది శాస్త్రవేత్తలు మెర్క్యూరీ 196 అనే ఐసోటోప్ ని న్యూట్రాన్ బాంబర్మెంట్ చేశారు. ఈ మెర్క్యూరీ 196 కి న్యూట్రాన్ ని యాడ్ చేస్తే మెర్క్యూరీ 197 గా మారిపోయింది. ఈ మెర్క్యూరీ 197 అనే అణువు స్థిరంగా ఉండదు కాబట్టి అది బీటా డీకే అనే ప్రాసెస్ ద్వారా గోల్డ్ 197 లాగా మారేలా చేస్తారు. అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది, అందుకే సింపుల్ వేలో మొదట్లో చెప్పాను. ఈ ప్రాసెస్ ని న్యూక్లియో ట్రాన్స్మ్యూటేషన్ అని కూడా అంటారు. ఇలా వచ్చిన బంగారాన్ని డబ్బులు ఊరికే రావు అని చెప్పే బాబాయికి తీసుకెళ్లి బంగారం ఊరికే తయారు చేయలేం అని కూడా చెప్పి అమ్మేయడమే. నార్మల్ గా మార్కెట్ లో తులం బంగారం 90,000 నుండి 1,00,000 రూపాయల మధ్యలో ఉంటుంది. కానీ ఈ ప్రాసెస్ లో బంగారం మనం చేసుకోవడానికి ల్యాబ్ లో కావాల్సిన మిషన్స్ కోసం $20,000 నుండి $1,00,000, అలాగే రా మెటీరియల్స్ కోసం 10,000 నుండి $50,000, అలాగే కరెంటు రిసోర్సెస్ కాస్ట్ ఇవన్నీ వేసుకున్నా కూడా 10,000 నుంచి $30,000, అలాగే క్లీనింగ్ అండ్ మెయింటెనెన్స్ ఒక $5,000 నుంచి ఒక $20,000, మొత్తం మీద ఒక $50,000 నుంచి $2 లక్షలు అవుతుంది. అంటే సుమారుగా 41 లక్షల నుంచి 1.66 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. తులం బంగారం తయారు చేసుకోవడానికి ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనుకుంటా. అందుకే వెళ్ళి తులం బంగారం 90,000 నుండి 1,00,000 రూపాయల మధ్యలో కొనుక్కోవడం బెటర్ అనిపిస్తుంది. ల్యాబ్ లో బంగారం కనుక తక్కువ ధరకే ఒకవేళ ఫ్యూచర్ లో చేయగలిగితే, ఫ్యూచర్ లో బంగారం కనుక మీ చేతికి వస్తే మీరు ఏం చేస్తారు? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.